Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ జీవనాడి ఇది పోలవరం ప్రాజెక్టుకి, పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టుకి, జాతీయ ప్రాజెక్టుకి ముందు నుంచి మనం పెట్టుకున్నటువంటి పేరు పోలవరం ఆంధ్రప్రదేశ్ జీవనాడి అని. పోలవరం పూర్తయితే యావత్ ఆంధ్రప్రదేశ్కి కూడా, యావత్ ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు, ఈవెన్ పక్క రాష్ట్రాలకి కూడా, పొరుగునున్నటువంటి రాష్ట్రాలకి కూడా గోదావరికి సంబంధించి చూసుకున్నప్పుడు ఖచ్చితంగా నీటి ఎద్దడి అనేది ఉండదు. వృధాగా మనకి సముద్రంలో పోతున్నటువంటి నీటిని సైతం మనకి డైవర్ట్ చేసుకుంటూ అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా హ్యాపీగా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. అలాగే తాగునీటికి అక్కడ ఇబ్బంది ఉండదు అనేది ముందు నుంచి చెప్పుకుంటున్నాం. వైజాగ్ నుంచి అనంతపురం దాకా మళ్ళీ ఇంటర్లింకేజ్ వీటితో, అంటే నదుల అనుసంధానం అనేటువంటి పేరుతోటి చేసుకునేటువంటి కార్యక్రమం. అయితే ఈ ఈ పోలవరం ప్రాజెక్టుకి పేరు ఏం పెట్టాలి, దీని మీద కాస్త వివాదం నడుస్తోంది. అంటే ఇదేదో కొట్టేసుకుంటున్నారు, మాది డిమాండ్ అంటే మాది డిమాండ్ అనుకోవడానికి కూడా లేదు. బట్ డెఫినెట్లీ ఎస్, కొంతమంది ఉంటారు ఇది పెట్టాల్సింది ఇదే, మాది జాతీయవాద భావాలు అనేటువంటి బీజేపీ వాళ్ళు కొంతమంది అయితే, లేదు తెలుగుదేశం పార్టీ అనేటువంటిది కొంతమంది ఉంటారు. బట్ రాష్ట్రం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దానికి జనసేన కట్టుబడి ఉంది. ఇక్కడ ఎవరిని తప్పుపట్టడానికి లేదా అంటే ఎస్, డెఫినెట్గా నా వ్యక్తిగత అభిప్రాయం కూడా ఇక్కడ చెప్పదలుచుకున్నాను నేను. పోలవరానికి వాజ్పేయి గారు పెట్ట పేరు పెట్టాలి అని చెప్పి బీజేపీ నేతల ఆలోచన, తప్పులేదు. మహానుభావుడు ఈ నదుల అనుసంధానం అనేటువంటి కార్యక్రమానికి రూపకల్పన, ఆ ఆలోచన అంతా వచ్చింది ఆయన దగ్గర నుంచే, భారతరత్న వాజ్పేయి గారి దగ్గర నుంచే వచ్చింది. కాబట్టి ఆయన పేరు పెట్టడంలో తప్పు లేదు. అయితే ఇది ఇనిషియల్గానే ముందుగానే తీసుకోవాల్సినటువంటి నిర్ణయం, ఇప్పటికిప్పుడు తీసుకుని పెట్టాల్సినటువంటి నిర్ణయం కానే కాదు అనేది మాత్రం ఒక పాయింట్ వస్తుంది. రెండవది, దీన్ని రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి దానికి కుడి కాలువ లేదంటే ఎడమ ప్రధాన కాలువ వీటి పనులు మట్టి పనులు చేయించినప్పుడు ఇది ఇందిరా సాగర్ అని పేరు పెట్టారు. దేశంలో ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశం, భారతదేశం అంటే కాంగ్రెస్ పార్టీ, ఈ రెండే తప్ప ఇంకా ఎవరు రాజకీయ నాయకులు లేరు, పార్టీలు లేవు, ఏ ప్రాంతమైనా సరే మాదే అనేటువంటి విధంగా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మిగతా ఎంతోమంది మహానుభావుల్ని విస్మరించి వాళ్ళ పేర్లు పెట్టుకుని గౌరవించుకుందాం అనేటువంటిది లేకుండా కాంగ్రెస్ పార్టీ చేసేటువంటిది కావచ్చు, లేదు అంటే మెజారిటీ చేసేటువంటిది ఏంటంటే కేవలం కొన్ని పేర్లే, నెహ్రూ, గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఈ నాలుగు కామన్. ఈ నాలుగు తరువాత అంబేద్కర్ గారిది, అది అవసరం ఉన్నా లేకపోయినా సరే అంబేద్కర్ గారి పేరు పెట్టాలి, రాజకీయం కోసం పెట్టాలి. ఆ మహానుభావుణ్ణి రాజకీయేతరంగా మనం వాడుకుంటూ భవిష్యత్ తరాలకి ఏం చెప్పాడు ఆయన, ఎందుకోసం ఆయన కష్టపడ్డాడు అని చెప్పడానికి కాదు. అంబేద్కర్ పేరంటే రాజకీయం ఒక సెంటిమెంట్ రగిలించాలి. వీటితో పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, దాని ఆలోచనలో ఉన్నటువంటి కొంతమంది కమ్యూనిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు. సో రాజశేఖర రెడ్డి ఉన్నంతసేపు ఇందిరాసాగర్ అని పెట్టారు, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దానికి ఇది డాక్టర్ వైఎస్ఆర్ పోలవరం అని చెప్పి మార్చేశాడు పేరు. మరి రాజశేఖర రెడ్డి దానికి ఏం చేశాడో తెలియదు. ఇంకా మాట్లాడితే అసలు పోలవరం హిస్టరీని తీసుకుంటే ధవళేశ్వరం బ్యారేజీ నిర్మాణం అప్పుడు సర్ ఆర్థర్ కాటన్ గారు, ఆయనకి ఇవ్వాలి భారతరత్న. అసలు నిజంగా మాట్లాడితే కేవలం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో గోదావరి తీరాల వెంబడి ఆయన విగ్రహాన్ని పెట్టుకుని మేము మా ఇంట్లో దేవుడు అన్నట్టుగా పూజించుకోవడం మాత్రమే కాదు, అసలు ఈ గోదావరి జీవనది ప్రాశస్త్యాన్ని ఆయన గుర్తించి ఇలా వెళ్ళిపోతున్నాయని చెప్పి ధవళేశ్వరం బ్యారేజ్ కట్టడంతో ఈరోజు గోదావరి డెల్టా అనేది ఏ విధంగా బంగారంగా మారింది అనేది అందరికీ తెలిసిందే. సో ఆయన ప్రపోజ్ చేశాడు polavaram project ఇక్కడ కట్టాలి, కడితే దీని ద్వారా కూడా నీళ్ళని ఈ విధంగా మళ్లించవచ్చు, దాని ద్వారా మొత్తం సస్యశ్యామలం అవుతుంది అని చెప్పి. సో ఆర్థర్ కాటన్ అని చెప్పి పెట్టాలి. ఇంకా మాట్లాడితే అది నా వ్యక్తిగత అభిప్రాయం. సరే, దాన్ని తీసుకుంటారా లేదనేది పక్కన పెట్టేస్తే, వాజ్పేయి గారి పేరు బీజేపీ వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నారు, ఇంకొక పక్కనేమో ఇందిరాసాగర్ అని రాజశేఖర రెడ్డి హయాంలోను, తర్వాత రాజశేఖర రెడ్డి పేరేమో ఈయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఇక చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ హయాంలో వాళ్ళు వచ్చినటువంటి చెప్పింది ఏంటంటే ఎన్టీఆర్ సాగర్ అని పేరు పెట్టాలి. ఎందుకంటే తెలుగు గంగ అనేటువంటి ప్రాజెక్ట్ ఆయన స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చెన్నైకి సైతం నీళ్లు ఇవ్వాలని చెప్పి తెలుగు గంగ ప్రాజెక్ట్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జల వనరులు మీద ఆయన విశేషమైనటువంటి కృషి చేశారు. ఆయన ఆలోచన ఉదాత్తమైనది అన్న పేరుతో ఎన్టీఆర్ పేరు పెట్టాలి అని. ఎన్టీఆర్ పేరు ఎవరు ఎప్పటికీ మర్చిపోరు. సో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే తెలుగుదేశం పార్టీ అనేది ముందు నుంచి ఉంది కాబట్టి మళ్ళీ ఎన్టీఆర్ పేరు అని వాళ్ళు తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఎవరి సెంటిమెంట్ని ఇక్కడ గౌరవించాలి? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చాలా ఉదాత్తమైనటువంటి, మనందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. సమర్థింపు దానికి వస్తుంది. ఏంటంటే దీనికి అమరజీవి పొట్టి శ్రీరాములు పోలవరం అని పేరు చెప్ పేరు పెట్టండి, ఆయనకి నామకరణం చేయాలి. ఆయన పేరుని ఆంధ్ర రాష్ట్ర బలిదా ఆంధ్ర రాష్ట్రం కోసం బలిదానం చేసినటువంటి పొట్టి శ్రీరాములు ఆయనకి ఇప్పటి వరకు సరైనటువంటి గుర్తింపుని కానీ సరైనటువంటి ఒక గౌరవాన్ని కానీ మనం ఇచ్చుకోలేకపోయాం మనం ఇచ్చుకోలేకపోయాం ఆయన గౌరవించుకోలేకపోయాం. ఆయన ఆర్యవైశ్యుడా ఇంకోట కాదు, తెలుగువాడు, ఆంధ్రప్రదేశ్ అని ఈరోజు మనం స్టాంప్ వేసుకుంటున్నాం చూసారా. ఎక్కడి నుంచి వచ్చేవారు అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి, నువ్వు ఎవరంటే ఆంధ్రుడు, తెలుగువాడిని అని చెప్పి వేసుకుంటున్నాం చూసారా. ఆ ట్యాగ్కి అర్థాన్ని చెప్పింది, పరమార్థం ఇచ్చింది, ఆ ప్రయాసలో ఆయన ప్రాణాలు కోల్పోయింది పొట్టి శ్రీరాములు గారు. కాబట్టి ఆయన పేరు దీనికి పెట్టుకోవాలి. తద్వారా ఈ జల సంపదని ఎప్పటి వరకు అయితే అనుభవిస్తూ ఉంటారో అన్ని తరాలకి కూడా పొట్టి శ్రీరాములు గారి ప్రశస్తి ఏమిటి, ఆయన త్యాగం ఏంటనేది తెలియాలి. ఎందుకంటే ఒక మాట చెప్పి ఇక్కడ దీనికి ముగిస్తాను నేను. వాజ్పేయి పేరు లేదంటే ఇందిరాగాంధీ పేరు, నెహ్రూ పేరు, రాజశేఖర రెడ్డి పేరు దీనికి పెట్టేంత డెఫినెట్గా లేదు, అందులో మొహమాటం ఏమీ లేదు. ఎందుకంటే పెట్టాల్సినటువంటి పేర్లు అన్ని పథకాలకి పెట్టుకుంటూ వెళ్ళడం చాలా అక్కడికి ప్రతి దానికి ఇంకా అదే పెట్టుకుంటూ వెళ్ళాల్సినటువంటి పని ఏమీ లేదు. ఇంకా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళనన్నా గుర్తు చేసుకునేలాగా ఈ తరాల వాళ్ళకి తెలిసేలాగా పెట్టుకోవాలి ఖచ్చితంగా. అటల్ బిహారీ వాజ్పేయి గారిని నేనేం తక్కువ చేయట్లేదు, ఎందుకంటే గురుతుల్యులు. దేశ రాజకీయాల్లో పివి నరసింహారావు గారిని మొట్టమొదటిగా నేను చెప్పుకుంటే ఆయన తర్వాత చెప్పుకునేటువంటి పేరు ఖచ్చితంగా అటల్ బిహారీ వాజ్పేయి గారే, అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఆ తర్వాత ఇంకా నేను ఎక్కువగా అభిమానించేది అబ్దుల్ కలాం గారిని. సో వీళ్ళ పేరు వీళ్ళ పేర్లు తీసుకురావద్దు, వీళ్ళ పేర్లు పెట్టద్దు అనడానికి నాకు ఎటువంటి హక్కు లేదు, నేను ఇంకా గౌరవించుకోమని చెప్తాను నేను. కానీ ముందు మన దగ్గర కూడా మనం చూసుకోవాలి, మన వాళ్ళని కూడా గౌరవించుకోవాలి. ఈ రాష్ట్రానికి ఒక అస్తిత్వాన్ని ఇచ్చింది పొట్టి శ్రీరాములు గారు. ఎందుకంటే ఆయన ప్రాణత్యాగం ఎలా జరిగింది అనేది మేబీ ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు కదా. దాదాపు యాభై ఒకటి యాభై ఆరు రోజుల పాటు ఆయన నిరాహార దీక్ష చేశారు, ఆహారం ఏం తీసుకోలేదు. ఆయన దైనందిన చర్య ఎలా ఉండేదో తెలుసా? ఉదయాన్నే నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకుంటూ బంకమన్ను, చెరువు నుంచి సేకరించుకొచ్చినటువంటి బంకమన్ను, బంకమట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టి పట్టీని పొత్తి కడుపు మీద వేసుకొని ఒక గంట సేపు పాటు గంట సేపు పాటు పొత్తి కడుపు మీద వేసుకొని ఆ సూర్య నమస్కారం చేసుకునేవాళ్ళు. అలాగే ఒక గ్లాసుడు నీళ్లలో, ఒక గ్లాసుడు నీళ్లు, ఇంతే గ్లాస్ అంటే మనకేదో పెద్ద జ్యూస్ బాటిల్ లాగా ఈ లెవెల్ కాదండి, ఇంతే గ్లాస్లో ఒక రెండు ఔన్సులు తేనె, రెండు ఔన్సుల నిమ్మరసం, రెండు ఔన్సుల నిమ్మరసం, ఒక రెండు చుక్కల తేనె, ఇదే ఆయన మొత్తం రోజంతటికి ఆహారం. ఎందుకంటే నిరాహార దీక్ష అన్నారు, ద్రవరూపంలో జ్యూసులు గట్రా తాగమని లేదు, అది వేరే విషయం. కానీ ఆ రోజు ఉన్నటువంటి దానికి ఆ ఆ కొద్దిపాటి నిమ్మరసంతో, ఎందుకంటే దాంట్లో మీకు ఏం మిగలదు, దానివల్ల వచ్చేటువంటి ప్రోటీన్స్ కానీ బాడీ మొత్తానికి శక్తి వచ్చేస్తుందని కానీ పెద్ద చెప్పుకోవడానికి కూడా లేదు. కానీ యాభై ఆరు రోజుల పాటు ఆయన చేసినటువంటి ఆ దీక్షకి చివరాఖరికి ఎలా అయిపోయిందో తెలుసా? ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఆయన ప్రాణత్యాగం జరిగిందో తెలుసా ఎవరికైనా? మామూలుగా ఏదైనా మనం చాలా ఎక్సెసివ్గా తినేసాం, ఈ ఎక్సెసివ్గా తిన్నది డైజెషన్ అవ్వక మనకి గ్యాస్ నుంచి గ్యాస్ రావడం, దాన్ని భరించలేకపోవడం, ట్యాబ్లెట్లు వేసుకోవడం, లేదంటే జ్యూ సోడాలు ఇవన్నీ దాగి దాన్ని చేసుకుంటుంటే ఈ పులి తేనుపు అంటాం ఒక్కొక్కసారి, లోపలే ఉండిపోయి మనకి కింద నుంచి ఆ విసర్జన వెళ్ళక కడుపులోనే స్టక్ అయిపోయి మోషన్ అవ్వకుంటుంది చూసారా. అలాంటప్పుడు మనకి గ్యాస్ త్రేనుపు రూపంలో పైకి తంతుంది, ఎంత ఎంబరాసింగ్గా ఉంటుందో మీకు తెలుసు కదా. అలాంటిది ఆయనకి నోటి నుంచి మోషన్స్ అయిపోయేవి, కడుపులోంచి అలాగా. అలాగే పురుగులు లోపల నులి పురుగు పట్టేసి కనీసం ఆయన చనిపోయిన తర్వాత మొయ్యడానికి నలుగురు మనుషులు దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. జస్ట్ ఒక్కసారి కళ్ళు మూసుకుని ఇమాజిన్ చేసుకోండి, అంత ఘోరంగా జరిగింది ఆయన నిష్క్రమణ. ఎవరి కోసం?
ఎవరి కోసం? ఆయన ఆస్తుల కోసం ఏమైనా పోరాడా? ఆయన ఆస్తులు నా ఆస్తులు ఇలా పోతున్నాయి, నేను నా నా ఆస్తులు ఎందుకు ఇవ్వాలి అసలు అని చెప్పి ఆయన ఏమైనా పోరాడా? లేదు. నాది తెలుగువాడు అనేటువంటి దానికి అర్థం లేకుండా, తెలుగువాడు అనేటువంటి దానికి అర్థం లేకుండా మదరాసీలు మదరాసీలు అని చెప్పి పిలుస్తున్నారు మన అక్కడ. తెలుగువాడికి భాష ఉంది, అస్తిత్వం ఉంది, చరిత్ర ఉంది, చరిత్ర ఉంది. ఇవన్నిటిని పక్కన పెట్టేసి కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక వివక్షకు గురి చేస్తున్నారు. ఏమన్నా అంటే మన ఇదిగో చెన్నై వాళ్ళు, అదే మద్రాసులో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మద్రాసీలే మొత్తం అందరూ. ఏది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పదమూడు జిల్లాలు, ఉమ్మడి పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రం ఏదైతే ఉందో, లేదంటే మొత్తం మనకి ఇరవై మూడు జిల్లాల పెద్ద రాష్ట్రంగా ఉండేవాళ్ళం కదా విడిపోయిన రెండు తర్వాత. సో ఈ మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ మూడు ప్రాంతాలకి సంబంధించి మొత్తం తెలుగు వాళ్ళు రా అంటే అంతకుముందు ఇంకా మనకున్నాయి కర్ణాటకలో బళ్ళారి దగ్గర నుంచి కూడా తీసుకుంటే అన్ని తెలుగు వాళ్ళవే. తమిళనాడులో ఈ చెన్నపట్టణం మద్రాసు అని ఏదైతే పిలుస్తున్నామో మద్రాసు కూడా మన తెలుగు వాళ్ళది. అది వీటన్నిటినీ కోల్పోయి మనకంటూ అస్తిత్వం లేకుండా, రాజధాని అనేది లేకుండా ఆ రోజు కూడా విడదీసినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ప్రాణత్యాగం చేశారు కాబట్టి ఆయన్ని ఈ రోజుకి మనం సరిగ్గా గౌరవించుకోవాలి. అందుకని polavaram project బహుళార్థ సాధక ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టుకి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. దానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మద్దతు పలుకుతున్నారు. సో ఇక్కడ వివాదం అనేటువంటిది కేవలం పేపర్ల మీద కనిపిస్తుంది తప్పితే అంత సీరియస్గా తీసుకుంటారని నేను అనుకోను. ఏదో ఎన్టీఆర్ పేరు పెట్టాలని తెలుగుదేశం పార్టీ పట్టుబట్టింది అంటే చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఇది అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మాత్రమే దీనికి పెట్టాలి అనడం కూడా వాళ్ళకి చారిత్రాత్మక తప్పిదమే అవుతుంది తప్పితే హుందాతనం అనిపించుకోదు. అందుకని పొట్టి శ్రీరాములు గారి పేరుని పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. ఖచ్చితంగా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా దాన్ని గౌరవించి పోలవరం ప్రాజెక్టుకి పోలవరం ప్రాజెక్టుకి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలి. ప్రాంతాలతో సంబంధం లేదు, ఆయన ఎక్కడో అక్కడ పుట్టాడు కదా, గోదావరి జిల్లాలతో ఏ సంబంధం, ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు ఎవడు చేయమాకండి, ఎవడు చేయొద్దు. సో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ ఈ పిలుపుకి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పార్టీ సిద్ధాంతాలు ఇంకోటో అనేది పక్కన పెట్టేసి ఇది పోలవరం ప్రాజెక్టుకి పొట్టి శ్రీరాములు గారి పేరే సమంజసం. ఆయన ఆత్మ బలిదానంతో ఈరోజు మనకి కాలర్ ఎగరేసుకుంటున్నాం, మేము ఆంధ్రులను రా అని చెప్పి ఎగరేసుకుంటున్నాం చూసారా, ఆ గర్వం వచ్చింది, ఆ సాధికారత వచ్చింది ఆయన ప్రాణత్యాగంతో. అందువల్ల ఆయన్ని సముచిత రీతిని మనం గౌరవించుకుని తీరాలి. నేనైతే పవన్ కళ్యాణ్ గారి మాటకే నేను సపోర్ట్, ఆయన ప్రతిపాదనకి నేను సపోర్ట్ చేస్తున్నాను. మరి మీరెవరికి సపోర్ట్ చేస్తున్నారు? వాజ్పేయి గారి పేరు పెట్టడమో లేదంటే ఎన్టీఆర్ పేరు పెట్టడం అనే దానికి నేను వ్యతిరేకత కాదు, కానీ దీనికి మాత్రం ఖచ్చితంగా పొట్టి శ్రీరాములు గారి పేరే పెట్టాలి. లేదంటారా పోలవరాన్ని తీసేసేయండి, ఆంధ్రప్రదేశ్కి పొట్టి శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని పేరు పెట్టేసేయండి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.